మాలలతో జాజీ విరజాజులతో, మల్లేల మాలలతో జాజీ విరజాజులతో, జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే. మల్లేల మాలలతో జాజీ విరజాజులతో, జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే. కుందైన వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, కుంకుమాలు దిద్దరే. పగడాల గాయత్రమ్మకు పసుపులు అద్దరే, పసుపులు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధము పెట్టరే, గాజులు వెయ్యరే, గాజులు వెయ్యరే. మల్లేల మాలలతో జాజీ విరజాజులతో, జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే. మనదైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు, మందార మాలలు. చలనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, చామంతి మాలలు. సుగుణాల దుర్గాదేవికి బంగారు పువ్వులు, తులసీదళ మాలలు, తులసీదళ మాలలు. మల్లేల మాలలతో జాజీ విరజాజులతో, జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పోయరే, ఒడి బియ్యం పోయరే. నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే, నైవేద్యం పెట్టరే. అనురాగాల పూర్ణమ్మకు ధూపము వెయ్యరే, హారతులు ఇవ్వరే, హారతులు ఇవ్వరే. మల్లేల మాలలతో జాజీ విరజాజులతో, జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే, జే జేలు పాడరే, జే జేలు పాడరే.
ఇట్లా పైన వెంకటేశ్వర స్వామి, శివ ఏవో ఉంటాయి ఇట్లా పైన. అవి కూడా ఇక్కడ ఇట్లాంటి దేవాలు తెచ్చి పెడతారు. ఆ రోజు అన్ని ఆ మాటలు చూస్తుంటారు. ఎర్రది చూస్తే వాడు ఇది రథం కాదు, ఇది సిరి.